jyothishyam ప్రకారం ఈ నాలుగు రాశుల వారు పేదరికంలో పుట్టిన ధనవంతులు అవుతారట. ఇక ఈ రోజుల్లో జాతకాలు, రాశి ఫలాలు విశ్వసించేవారు చాలా మందే ఉంటారు. చాలా మంది ఉదయం లేవగానే తమ రాశి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తారు. దాన్ని బట్టి వారి రోజువారి దినచర్యలు ప్రారంభిస్తారు. అయితే కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంటుంది. అనుకున్నది సాధిస్తారు, అద్భుతాలు కూడా సృష్టిస్తారు. ఈ ప్రపంచంలో ఎందరో వ్యక్తులు పేదవారిగా పుట్టినప్పటికీ అదృష్టం కలిసి రావడం వల్ల అతి తక్కువ సమయంలోనే కోటీశ్వరులు అవుతారు. ఉదాహరణకు మన దేశ ప్రధానమంత్రి మోడీ, ధీరుభాయ్ అంబానీ లాంటి వ్యక్తులు సాధారణ కుటుంబాల్లో జన్మించినప్పటికీ కాలక్రమేణా వీరు ప్రపంచంలోనే శక్తివంతమైన వ్యక్తులుగా ఎదిగారు. అంతేకాదు, ధనవంతులుగా కీర్తి ప్రతిష్టలు సంపాదించారు. ఇక jyothishyam ప్రకారం తమ జాతకాన్ని బట్టి కొందరు వ్యక్తులు తమ రాశి గ్రహాలను బట్టి డబ్బు విషయంలో అదృష్టవంతులుగా మారిపోతారు. పేదలుగా ఉన్నవారు ధనవంతులుగా మారిపోతుంటారు. మన రాశి సరిగ్గా ఉండడమే కాదు, మనం చేసే పనులు కూడా సరిగ్గా ఉండడం చాలా ముఖ్యం. అదృష్టం కలిసి వచ్చినా దాన్ని అందిపుచ్చుకునే సామర్థ్యం మనలో ఉండాలి. కానీ ఏం చేయకున్నా రాశి ఫలం బాగుందని కోటీశ్వరులం కాము. పట్టుదలతో ఉండి ముందుకు సాగినప్పుడే అనుకున్న విజయాలను సాధిస్తాము. వృషభ రాశి. వృషభ రాశి వారు శుక్రుడి ప్రభావంతో ఆర్థిక పరమైన విషయాల్లో మెరుగ్గా రాణిస్తారు. వీరు మంచి అభిరుచులను నేర్చుకుంటారు. డబ్బును ఆదా చేయడంలో ముందుంటారు. వీరు తక్కువ సంపాదించినా కూడా ఎల్లప్పుడూ తమ అవసరాలకు తగిన డబ్బును పొందుతుంటారు. వీరు ఎల్లప్పుడూ బ్రాండెడ్ వస్తువులను కొనేందుకు ఆసక్తి చూపుతారు. డబ్బు విషయంలో ఎల్లప్పుడూ చాలా ప్రశాంతంగా ఉంటారు. వీరు కష్టానికి తగిన ఫలితాలు సాధిస్తారు. డబ్బును వెనకేయడంలో మెలకువలు నేర్చుకుంటారు. మిథున రాశివారు బుధుడి ప్రభావంతో డబ్బుకు సంబంధించిన విషయాలలో మంచి ప్రణాళికతో ముందుకు సాగుతారు. ఏ పని మొదలు పెట్టాలన్నా డబ్బును దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగుతారు. వీరికి అన్ని రంగాలపై మంచి అవగాహన ఉంటుంది. jyothishyam ప్రకారం ఈ రాశి వారికి ఎప్పటికీ డబ్బు కొరత అనేదే లోటుండదు. లక్ష్మీదేవి ఇట్టే వచ్చి చేరుతూ ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు సాధిస్తారు. అనుకున్నవి జరుగుతాయి. వీరు నిరంతరం డబ్బు సంపాదించడంలోనే ఆలోచిస్తుంటారు. తొందరలోనే కోటీశ్వర్లు కూడా అవుతారు. సింహరాశి వారు సూర్యుడి ప్రభావంతో చాలా ధైర్యంగా ఉంటారు. వీరు డబ్బుల విషయంలో చాలా అదృష్టవంతులనే చెప్పాలి. వీరికి టాలెంట్ ఎక్కువగా ఉండడంతో ఎందులోనైనా రాణిస్తారు. వీరు గొప్ప నాయకత్వ లక్షణాలతో కూడా ఉంటారు. ఈ రాశి వారు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను సంపాదిస్తారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎల్లప్పుడూ అందరికంటే భిన్నంగా ఉంటారు. వీరు సంపాదించిన ప్రతి పైసా కూడా ఆచితూచి ఆలోచించి ఖర్చు చేస్తారు.
డబ్బును వెనకేయడంలో ముందుంటారు. ఆలోచన విధానం ఎక్కువగా ఉంటుంది. అందుకే వీరు త్వరగా ధనవంతులవుతారని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఇక మకర రాశి వారు శనిదేవుని ప్రభావంతో తాము సంపాదించిన డబ్బును అనుభవించలేక పోయిన కుటుంబ సభ్యులు, వారి పిల్లలు వాటిని అనుభవిస్తారు. అందుకే ఈ రాశి వారు ఖరీదైన వస్తువులేమి కొనుగోలు చేయరు. వారికి తమ జీవితంలో ఏదైనా వస్తువు అత్యవసరం అయితేనే తప్ప వాటిని కొనుగోలు చేయరు. ఈ రాశి వారు డబ్బులను అనవసరంగా ఖర్చు చేయరు. డబ్బు సంపాదించేందుకు అధిక ప్రాధాన్యత ఇస్తుంటారు. అందుకే వీరి వద్ద డబ్బు నిలుస్తుంది. అంతేకాదు, వీరికి కష్టపడి పనిచేసే లక్షణాలు ఉంటాయి. అందుకే డబ్బును ఎలా ఆదా చేయాలో నేర్చుకుంటారు. ఏదైనా ఖర్చు చేయాల్సి వస్తే డబ్బును పొదుపుగా వాడతారు. అనుకున్నది సాధించే వరకు వదిలిపెట్టరు. ఇక్కడ అందించిన ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.